సఫాయి కర్మచారీలు నలభై ఏళ్లకే అనేక రుగ్మతలతో చనిపోతున్నారని బీజేపీ ఎంపీ Etela Rajender వాపోయారు. కరోనా సమయంలో వారి సేవలను గుర్తిస్తూ ప్రధాని మోదీ సైతం కాళ్లు కడిగి సత్కరించారని గుర్తు చేశారు. అయితే చనిపోయిన సఫాయి కర్మచారీల కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగాన్ని ఇచ్చే విషయంలో తీవ్రమైన జాప్యం జరుగుతోందని ఈటెల ఆరోపించారు. సుచిత్ర వద్ద ఎంఎంటీఎస్ స్టేషన్, ఇతర రక్షణ శాఖ అంశాల గురించి కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్తో చర్చించినట్లుగా తెలిపారు. అండర్ పాస్లు, రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు లేకపోవడం తమ నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి రైల్వే మంత్రికి వివరించినట్లుగా వెల్లడించారు. వందే భారత్ స్టాప్స్ గురించి కూడా రైల్వే మంత్రి దృష్టికి తీసుకొచ్చినట్లుగా ఈటెల స్పష్టం చేశారు.
హైదరాబాద్ కంటోన్మెంట్ ఏరియా మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో వస్తుంది. అందులో పనిచేసే సఫాయి కర్మచారులు, మీకు తెలుసు, సఫాయి కర్మచారులు మ్యాన్ హోల్లో దిగాలంటే అసలు వాళ్ళు ఎక్కడో కాడ మత్తులో ఉంటే తప్ప సాధ్యం కాదు. వాళ్ళ బతుకు నలభై నలభై ఐదు ఏళ్ళకే రకరకాల రోగాలతో చనిపోతున్న పరిస్థితి చూస్తాం. కరోనా కష్టకాలంలో సఫాయి కర్మచారుల యొక్క త్యాగం, కమిట్మెంట్ చెల్లించినటువంటి నరేంద్ర మోడీ గారు సఫాయి కర్మచారుల కాళ్ళు కడిగి వాళ్ళు సన్మానం చేశారు. అయితే వాళ్ళు చాలామంది కరోనా సందర్భంగా చనిపోయారు. వాళ్ళ కంపాషనేట్ అపాయింట్మెంట్ జరగాలంటే డిఓపిటిలో ఐదు శాతం కంటే ఎక్కువ కంపాషనేట్ అపాయింట్మెంట్ చేయాలని రూల్ ఉన్నది కాబట్టి రెండు సార్లు రిజెక్ట్ చేస్తే ఈరోజు పోయి చెప్పిన ఇది మానవత్వానికి సంబంధించిన సమస్య. సఫాయి కర్మచారులు మనం అడిగే పెట్టలేము, లక్షల రూపాయలు ఇచ్చిన ఆ మురికిలో, కానీ అట్లాంటి దాంట్లో పనిచేసి మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే వాళ్ళు వాళ్ళు వాళ్ళ సమస్య పరిష్కరించమని చెప్పి వారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఇతరత్ర డిఫెన్స్ సంబంధించిన సమస్యల మీద కూడా రాజ్నాథ్ సింగ్ గారితో మాట్లాడి వారు దానికి పాజిటివ్గా స్పందించడం జరిగింది. మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో రైల్వే అల్లికలు ఉంటాయి. మొత్తం ఢిల్లీ ట్రంక్ లైన్ అక్కడికి వెళ్ళిపోతుంది, మీరు రాజస్థాన్కి పో పోయే లైన్ అక్కడికి వెళ్ళిపోతుంది, అనేక లైన్ల జిగ్జాగ్ ఉంటుంది. దానికి అండర్ పాసులు లేక ఓవర్ బ్రిడ్జిలు శాంక్షన్ అయ్యి కూడా పది పదిహేను సంవత్సరాలుగా సమస్యలు పరిష్కారం కావట్లేదు. అనేక దిక్కుల అండర్ పాసులు, ఓవర్ బ్రిడ్జిలు లేక ప్రజలు సఫర్ అవుతున్నారు. కాబట్టి దాని మీద కూలంకుషంగా రైల్వే మంత్రి గారితో డిస్కస్ చేసి సమస్యల పరిష్కారానికి వారు హామీ ఇవ్వడం జరిగింది. మా హరీష్ రావు గారు కూడా వందే భారత్ ట్రైన్ పోతుంది. ఆ వందే భారత్ ట్రైను మహారాష్ట్రలో పది కిలోమీటర్ల పరిధిలో రెండు దిక్కులు ఆగుతుంది. ఈ మొత్తం ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఒక్క దగ్గర కూడా ఆగుతలేదు. ఆక్యుపెన్సీ కూడా తక్కువ ఉంది. ఆ వందే భారత్ ట్రైన్ని మా దగ్గర కూడా ఆపాలని చెప్పి.